Hi NEET 2025 students, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. ఏటా కొత్తగా 15,000 వైద్య సీట్లు, MBBS సీట్లు అయితే వస్తున్నాయని ఒకళ్ళు మరి దీన్ని చూద్దాం. 15 ఏటా కొత్తగా 15,000 వైద్య సీట్లు, అవసరాలకు అనుగుణంగా కొత్త కోర్సులు, అధ్యాపకులకు ముఖ్య గుర్తింపు, హాజరు విధానము అమలని మరి ఇక్కడ చూస్తే ఒక కథనం అయితే రావటం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఈనాడుతో NMC chairman, National Medical Council chairman Gangadhar తెలిపారు. మరి వైద్య విద్యను మరింత అందుబాటులోకి తెచ్చేందుకు జాతీయ వైద్య కమిషన్ పలు సంస్కరణలు తీసుకున్నట్టు ఎన్ఎంసీ డాక్టర్ బిఎన్ గంగాధర్ తెలిపారు. ఏటా దేశంలో సంవత్సరానికి 15,000 MBBS సీట్లు పెంపంట. ఈ కొత్త కోర్సులను అందుబాటులోకి తీసుకురావడం తదితర చర్యలను చేపడుతున్నట్లు వివరించారు. హైదరాబాద్ ఉస్మానియా వైద్య కళాశాలలో నిర్వహించిన ఒక కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆయన హైదరాబాద్ వచ్చారంట. మరి హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక హైదరాబాద్ ఉస్మానియా మెడికల్ కాలేజీలో ఒక కథనంలో ఒక మరి ఇష్టాగోష్ఠిలో ఈ విధంగా మరి ఆ యొక్క కాన్ఫరెన్స్లో మాట్లాడినట్లు కథనం అని వచ్చిన గంగాధర్ ఈనాడుతో ముఖాముఖితో మాట్లాడి వివరాలు ఇవి. వైద్య కళాశాల అధ్యాపకుల కొరత ఉంది, కొన్ని చోట్ల కాగితాల్లో అధ్యాపకులను చూపిస్తున్నారని వీటిని ఎలా నియంత్రిస్తారు? వైద్య కళాశాలన్నింటిలోనూ ఈ సమస్య ఉండదు, కొన్ని చోట్ల మాత్రము కాగితాల్లో అధ్యాపకులు చూపిస్తున్నారని ఫిర్యాదులు వస్తున్నాయి. అందువల్ల కొత్తగా ఆధార్తో ముఖ్య గుర్తింపు హాజరు విధానాన్ని ప్రవేశపెట్టి దీనివల్ల అధ్యాపకులు ఖచ్చితంగా రోజు రావాల్సింది, పనిదినాల్లో 75% హాజరు తప్ప. స్టూడెంట్స్, మరి మన సబ్స్క్రైబర్ ఎవరంటారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి అప్డేట్స్ మీకు ఇవ్వటము జరుగుతుంది. మరి 5 ఏళ్లలో 75,000 యూజీ పీజీ సీట్లను అందుబాటులోకి తెస్తున్నట్లు బడ్జెట్ సందర్భంగా కేంద్రం తెలిపింది. ఈ దశగా అడుగులు పడుతున్నాయా? దేశవ్యాప్త అంటే మరి యూజీ పీజీ సీట్లు వస్తున్నాయి 5 ఏళ్లలో, అంటే సంవత్సరానికి 15,000 15,000 15 × 5 టు 75 కదా. దేశవ్యాప్తంగా ఏటా కనీసం 15,000 కొత్త సీట్లు అందుబాటులోకి వస్తున్నాయి. గతంలో 300 పడకలను పైన ఉంటేనే వైద్య కళాశాల ప్రారంభించాలని నిబంధనలు. ఇప్పుడు 220 పడకలున్న 50 సీట్లతో ప్రారంభించవచ్చు. అయితే నాణ్యతా ప్రమాణాలు చాలా ముఖ్యము. కళాశాల తరచూ తనిఖీలు చేయటము, జరిమానాలు విధించి గాడిన పెట్టే కన్నా వాటంతట అవే నాణ్యత ప్రమాణాలు పాటించే దిశగా మేము ప్రయత్నాలు చేస్తున్నామని గంగాధర్ గారు మరి ఈ విధంగా మరి ఎన్ఎంసీ చైర్మన్ ఈ విధంగా చెప్పారు. మరి అదేవిధంగా పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా కొత్త కోర్సులను తీసుకువస్తున్నాము. ఎప్పటికప్పుడు అవసరాలను బట్టి కొత్త కోర్సులు వస్తున్నాయి. కళాశాలలో వీటిని ప్రతిపాదించాలి. ఈసారి 60 కొత్త కోర్సులు ప్రారంభించేందుకు కళాశాలలు మాకు దరఖాస్తు చేశాయి. వీటిని పరిశీలించేందుకు నిపుణుల కమిటీని ఏర్పడింది. వీటిల్లో అవసరమైన వాటిని గుర్తించి వచ్చే ఏడాది నుంచి ప్రారంభిస్తాం. పీజీ సీట్లు కూడా పెంచేందుకు ఈసారి సంస్కరణ.
ప్రభుత్వ వైద్య కళాశాలలో యూజీ లేకుండా నేరుగా పీజీని ప్రారంభ విధానాన్ని తీసుకొచ్చాం. అంటే డైరెక్ట్ పీజీ అంట. యూజీ టు జస్ట్ యూజీకి ఏమవుతుందంటే ఒక 5 ఇయర్స్, మళ్ళీ పీజీకి ఒక 3 ఇయర్స్, మొత్తం 8 ఇయర్స్ అయ్యి మరి ఇక్కడ మరి స్టూడెంట్స్ ఇక్కడ బ్లాక్ అయిపోతున్నారు. ఇక్కడ ఏంటంటే వీళ్ళు కొత్తగా ఏంటంటే ప్రభుత్వ వైద్య కళాశాల యూజీ లేకుండా నేరుగా పీజీని ప్రారంభ విధానాన్ని తీసుకొచ్చాం. త్వరలో దరఖాస్తులు ఆహ్వానిస్తాం. ఇది విజయవంతమైతే ప్రైవేట్లోనూ ఈ విధానాన్ని తీసుకుంది. Post doctoral certificate course, post doctor fellowship లాంటి కళాశాలలు అవసరాన్ని బట్టి రూపొందించవచ్చు. మరి స్టూడెంట్స్, మరి వైద్య కళాశాల ఇంకో క్వశ్చన్, మరి వైద్య కళాశాలకు పీజీలో ర్యాంకింగ్ విధానం లేదు, తీసుకొచ్చేందుకు చర్యలు చేపడతారు? ర్యాంకింగ్ తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేపస్తున్నాం. టాప్ 10, టాప్ 20 ర్యాంకింగ్ ఇవ్వడానికి ఆలోచిస్తున్నాం. అందుకే వెబ్సైట్ను తీర్చిదిద్దుతున్నాం. త్వరలో అమల్లోకి వస్తుంది. ఇక్కడ ఇంకో కథనం ఏంటంటే అసంక్రమిత వ్యాధులు పెరుగుతున్నాయి, వాటి నియంత్రణకు తగ్గట్టుగా ఏమైనా కోర్సులు ఉన్నాయి? క్యాన్సరు, మధుమేహము, హృద్రోగులు వంటి వాటికి సంబంధించి సూపర్ స్పెషాలిటీ కోర్సులు వస్తున్నాయి. పీజీ, ఎండి చేసిన వారు వీటిలో సూపర్ స్పెషాలిటీ కోర్సులు చేస్తే అసంక్రమిత వ్యాధులకు మెరుగైన చికిత్స అందించే అవకాశం ఉంటుందని ఆయన అంటున్నాడు. మరి అదేవిధంగా చూసినప్పుడు NEET పీజీ ఒకే షిఫ్ట్లో, NEET పీజీ ఉంది, ఒకే షిఫ్ట్ను సుప్రీంకోర్టు ఆదేశించింది. దీన్ని ఎలా అమలు చేస్తారు? ఇది అంత సులువు కాదు. లక్షల సంఖ్యలో అభ్యర్థులు పరీక్ష రాస్తారు. దీనిపై ఏం చేయాలనేది త్వరలో నిర్ణయిస్తారు. ఒకే షిఫ్ట్లో అనేది వాళ్ళు ఇంకా డెసిషన్. ఇది స్టూడెంట్స్, మరి ఈయన ఏటా వైద్య కళాశాల సంఖ్య పెరుగుతుంది, వాటిలో మౌలిక వసతులు నాణ్యత పెరుగుతుంది తీసుకుని జరుగుతుంది. ఒక వైద్య కళాశాల ఏర్పాటు చేయాలంటే ఎన్ఎంసీ నిబంధనలు తప్పకుండా పాటించాలి. వైద్య సీట్లను సంఖ్య పెంచడానికి అమలు లేని సరళ తరం చేసిన మాట వాస్తవం. 40% వనరులతో కళాశాల ప్రారంభించిన తర్వాత 5 ఏళ్లలో ఒక బ్యాచ్ పూర్తి చేసే కల్లా మరి అన్ని రకాల వసతుల కల్పనకు మార్గదర్శకం చేస్తున్నాము. తదనంతరం కళాశాలలో సౌకర్యాలు పెరుగుతున్నాయి. ఇది స్టూడెంట్స్ మనకి త్వరలో మరి ఆల్రెడీ బడ్జెట్లో పెట్టారు. బడ్జెట్లో ఏం చేశారు? బడ్జెట్లో 15,000 MBBS seats అని పెట్టారు. మరి సంవత్సరానికి పర్ ఇయర్ 15,000 అంటే 5 ఏళ్లలో 75,000 మరి MBBS seats పెరుగుతాయి. మరి అందరికీ MBBS seats ఈసారి మరి వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ సంవత్సరం పెరుగుతాయా లేదనేది మనకి చూడాలి. ఈయన మరి మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. ఈ గంగాధర్ గారు మాట్లాడి 15,000 సీట్లు పెంచుతున్నాము దేశంలో అన్నారు. మరి అది ఈ సంవత్సరమా నెక్స్ట్ ఇయరా అనేది మరి వేచి చూడాలి. ఇంకా అఫీషియల్గా అయితే డేటా రావాలి. All the best. మన ఛానల్ని అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ యొక్క NEETకి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ మరి తెలంగాణకు సంబంధించిన ఆల్ ఇండియా కోటాకు సంబంధించిన కట్ ఆఫ్స్ అయితే ఇస్తున్నాను. మరి ఆల్రెడీ కూడా తెలంగాణ, ఆంధ్ర, AP NEETకి సంబంధించిన కట్ ఆఫ్లు కూడా కొన్ని ఇచ్చాను. మరి ఆంధ్ర తెలంగాణకు సంబంధించిన కట్ ఆఫ్లు కూడా ఇస్తాం. ప్రతి ఒక్కరు కూడా NEET ఈసారి ప్రతి ఒక్కరికి NEET రావాలని ఆశిస్తూ ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.